నిన్న దినము కదిరి కుమ్మరోలుపల్లిలో నయానా పెట్రోల్ బంకులో జరిగిన సంఘటనకు గాను ఇక్కడ ఈరోజు నల్లజర్లలో నా సోదరులందరూ పెద్ద ఎత్తున ఇక్కడ హాజరై మానవత్వం ఉన్న ప్రతి ఒక్క మనిషి కూడా ఈరోజు ఖండిస్తూ ఇక్కడ వచ్చినారంటే చాలా సంతోషం. మీకందరికీ నా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు నేను చెప్తుండా, మనము రెండు ఒక్క వెయ్యి తొమ్మిది వందల నలభై ఏడు కవతలు ఉండామా, రెండు వేల ఇరవై ఐదులో ఉండామా అనేది ఆశ్చర్యమైపోతుంది. ఎప్పుడు చూడలే ఇటువంటి సంఘటన. ఇరవై మూడు మూడు ఇరవై మూడు వేల రూపాయల డబ్బులు డిఫరెన్స్ వస్తే ఇటువంటి సంఘటన సంఘటన ఇటువంటి శిక్ష ఎక్కడైనా వేస్తారా అంటే ఆశ్చర్యమైపోతుంది.
హృదయ విదారక
కాబట్టి నేను పోలీస్ డిపార్ట్మెంట్ వారికి నేను రిక్వెస్ట్ చేస్తాడా, మీ మీద అపారమైన నమ్మకం మాకుంది. మీరు దీనికి తగ్గట్టు సెక్షన్లు పెట్టి ఎఫ్ఐఆర్ కట్టి మాకు ఇస్తే దాన్ని చూసి మేము సంతోషపడతామని చెప్పి తెలియజేసుకుంటూ, మీరు ఇటువంటి సంఘటన ఎక్కడ కూడా జరగకూడదు. ఇదే లాస్ట్, ఇదే ఫస్ట్, ఇది ఆదర్శం కావాలి. కుమ్మరోలపల్లిలో జరిగిన సంఘటన ఏ యజమానం కానీ, ఏ పేదోడికి కానీ, ఏ కూలీకి కానీ ఇటువంటి సంఘటన చేయాలంటే కుమ్మరోలపల్లి మనిషికి రావాలా. అటువంటి శిక్షలు మీరు వేసి వాళ్ళకి శిక్షించి తప్పకుండా దాని వెనకాల ఎంత పెద్దవాళ్ళు ఉన్నా కూడా తీసుకొచ్చి ఇమీడియట్గా మీరు అరెస్ట్ చేసి లోపల వేయాలని నేను తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఎక్కడన్నా కానీ ఇటువంటి సంఘటన సంఘటన జరిగితే మానవత్వం ఉండే ఏ వ్యక్తి అయినా కూడా ఇది తప్పకుండా ఖండించాలా, బాధ్యత తీసుకోవాలా. ఇది చూస్తే మనిషి ఎంత బాధ అవుతుందో మీరు కూడా అర్థం చేసుకోండి. నేను అయితే ఒక మానవత్వంగా ఒక మనిషిగా దీన్ని పెద్ద ఎత్తున ఖండిస్తాను. యావత్ మానవుడు ఎవడైనా కానీ ఇటువంటి సంఘటనలు ఎక్కడన్నా ఇప్పుడు జరుగుతున్నాయంటే మీరు కూడా చూడండి, ఇది నిదర్శనం. ఇంత పెద్ద ఎత్తున ఆ పిల్లోనికి హింసించినారంటే ఆ పిల్లోని బాధ ఎంత బాధ ఉంటుందో. అమాయకుడు కడుపు పట్టుకూడు కోసం మీ దగ్గరికి వస్తే లేనిపోని అమాండ అబండాలు ఆ పిల్లోని వేసి ఇంత పెద్ద ఎత్తున శిక్ష చేసి శిక్ష మీరు ఇది ఇచ్చినారంటే మీరు మనుషులేనా, మానవులేనా? మీరు కూడా అంత ఇంత రాజకీయం చేస్తున్నారు, పలుకుబడి ఉంది. రేపు పొద్దున పది మందిలోకి వస్తే ఏ తలకాయ ఎత్తుకుంటారో, ఏం సమాధానం చెప్తారని ఈ ఈ సందర్భంగా మీకు అందరికీ నేను ప్రశ్నిస్తున్నా. ఏంది ఇది? ఇంత ఘోరమైన మీరు శిక్ష ఇచ్చినారంటే మీరు మనుషులేనా, మీరు మానవులేనా? సార్, నేనైతే పోలీసు వాళ్ళకు నేను రిక్వెస్ట్ చేస్తాడా, మీ మీద అపారమైన నమ్మకం ఉంది, మీరు న్యాయం చేస్తారు.
ఇది మీరు యాక్షన్ చేస్తే జిల్లా వ్యాప్తంగా అలర్ట్ ర్యాలీ చేస్తాం. కదిరిలో కూడా ట్రై చేయి. కదిరి
మీరు ఏ సెక్షన్ అయితే దీనికి వర్తిస్తుందో, ఎంత పెద్దోళ్ళన్నా దీని వెనకలుండి వాళ్ళ మాటలు వినకుండా ఆ పిల్లోనికి న్యాయం చేసి వాళ్ళకి శిక్షిస్తే మీకు పెద్ద ఎత్తున మంచి పేరు వస్తుంది సార్.
ర్యాలీ మన వాళ్ళు కదిరిలో దండిగా ఉన్నారు, పెట్టాలి.
ఇది ఎక్కడ కూడా జరగల, ఇది ఎక్కడ కూడా జరగల. కాబట్టి దీనికి తగ్గట్టు వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కట్టి వాళ్ళకి శిక్షలు పడేటట్టుగా మీరు సహకరిస్తారని మీ పైన అపరమైన నమ్మకం ఉంది. మీకు దండం పెట్టి మేము అర్థిస్తున్నాం. మీరు న్యాయం చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది. మీరు తప్పకుండా దీన్ని ఇమీడియట్గా దీని యజమాని కూడా అరెస్ట్ చేసినారు లేదో మాకైతే తెలియదు, అరెస్ట్ చేయాలా, మీరు లోపలేయాలా, మీ డిపార్ట్మెంట్ నిజాయితీ నిరూపించుకోవాలంటే ఇది అవకాశంగా నేను తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను. అదే కాకపోతే.